మిథున అయితే ఇంక దేవా కోసం ఇంక పోలీస్ స్టేషన్ దగ్గరే ఇంక తనకి భోజనం పెట్టేంత వరకు నేను వెళ్ళను అని చెప్పని ఇంక అక్కడే భీష్మించి మరీ కూర్చుంటుంది. ఇంకా ఆదిత్య అయితే ఇంక దేవా కోసం ఏదో మంచి చేస్తాను అని చెప్పి అన్నట్టు, నువ్వేంటి మిథున ఇక్కడ కూర్చొని ఉండడము, నేను వెళ్ళి ఆ ఎస్ఐతో మాట్లాడతానని చెప్పని వెళ్ళి ఇంకా దేవాకైతే దేవా దగ్గర అయితే మాట్లాడతాడు. నీకు కూడా నేనున్నాను దేవా, నీ పని నేను చేసేస్తాను అని చెప్పనని, అంటే డబుల్ మీనింగ్లో మాట్లాడతాడనమాట. నిన్ను దూరం తప్పించి మిథున నేను దక్కించుకుంటాను అని చెప్పి అన్నట్టుగా మాట్లాడి తర్వాత ఎస్ఐ దగ్గరకైతే నేను ఆదిత్య లాయర్ని అని చెప్పని మాట్లాడతాడు. ఇంకా తను కూడా వచ్చి మాట్లాడిన తర్వాత ఇంకా ఆ ఎస్ఐ అయితే సరే ఆ అమ్మాయిని వచ్చి భోజనం పెట్టుకోమని చెప్పు అని చెప్పని అనేటప్పటికీ ఇంకా మిథున అయితే ఇంకా పరిగెత్తుకుంటూ దేవా దగ్గరకు వచ్చి, దేవా నువ్వు తప్పు చేసావని ఎవరు నమ్మినా నమ్మకపోయినా నేనైతే నమ్మను, నా భర్త తప్పు చేయడనే నేను నమ్ముతాను, నాకు తెలుసు అని చెప్పని నేను అంటూ ఉంటే దేవా అయితే నువ్వు నా గురించి ఇలాగే అనుకుంటావని నా మనసు చెప్తుంది మిథున, నువ్వు నన్ను నమ్మవు అని చెప్పనని అని అయితే ఇంకా తన చెయ్యి పట్టుకోగానే ఇంకా దేవా అయితే నేను నీకు దూరంగానే ఉండాలని చెప్పని ఆ చెయ్యి అయితే పక్కకు తీసేస్తాడు. ఇంకా రాహుల్ అయితే ఫోన్ చూస్తూ ఉంటే ఇంకా మిథున అదంతా కూడా ఫోన్లో వైరల్ అవుతూ ఉంటుంది. పలానా జడ్జి కూతురు పోలీస్ స్టేషన్ కాడ తన భర్త కేసు విషయమై తనకి భోజనం పెట్టనివ్వలేదని చెప్పనని. ఇంకా నానా నానా అని గట్టిగా పిలిచి మీ కూతురు ఎంత పని చేసిందో చూడండి, ఇదేనా మీ ఇది అని చెప్పని ఇంకా మాట్లాడతాడు. అంటే ఎప్పుడూ మాట్లాడిన రాహుల్ నోరు కూడా అనమాట లేస్తుంది. ఇంకా మిథునను చూపిస్తూ వాళ్ళైతే ఇంకా వీడియోని వైరల్ చేస్తూ ఉంటారు. ఇంకా లలిత వీళ్ళందరూ కూడా ఇదేనా నీ అల్లుడు కూతురు చేసే పని అని చెప్పి లలితనైతే ఇంకా హరివర్ధన్ అంటాడనమాట. ఇంకా సౌందర్య లాంటి భార్యని పెట్టుకొని నీకు ఇదేం కర్మరా పక్కదారికి పోవడానికి అని చెప్పని ఎస్ఐ దేవాని అడిగేటప్పటికి ఇంకా మిథునని ఆ విధంగా అన్నాడని చెప్పని ఇంకా అక్కడున్న గేట్లనే ఇంకా చేయి బద్దలు కొట్టుకుంటాడు. కొట్టుకునేటప్పటికి ఇంక బ్లడ్ కారుతూ ఉందని చెప్పని ఇంకా మిథున కంగారు పడిపోయి మీరు ముందు జైలు సెల్ ఓపెన్ చేయండి, నా భర్తకు అన్నం పెట్టుకోవాలి, బ్లడ్ కారిపోతుందని చెప్పని అనేటప్పటికి ఇంకా సెల్ ఓపెన్ చేసి ఇంకా తనకి చేతికి కట్టుకట్టి ఇంకా అన్నం తిను అని చెప్పంటే, ఓహో నీకు చేయి దెబ్బ తగిలింది కదా, అన్నం తినలేవు కదా, నేనే తినిపిస్తానని చెప్పని ఇంకా అన్నం అయితే పెట్టుకుంటుంది. అయినా నాకేం వద్దు, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో అంటాడు. అప్పుడు ఇంకా ఆదిత్య అయితే అసలు వీళ్ళిద్దరు కలిసి ఉండేటట్టు నేను ఇదంతా చేశానా, లేదంటే విడగొట్టాలని చేశానా, ఇది మిథున పోయి తనకే తన చేతిని తను పెడుతుంది అన్నము, ఇది ఎక్కువ రోజులు జరగనివ్వ మిథున, నీకు వాడిని దూరం చేస్తాను, శాశ్వతంగా దూరం చేస్తాను ఇంకా అని అయితే అంటాడు. ఇంకా మిథున అయితే ఇంకెంతకే అన్నం తినకపోయేటప్పటికి ఇంకా ఇంకా గట్టిగా మాట్లాడి మరి అన్నం అయితే దేవా చేత అన్నం తినిపిస్తుంది. తినిపించిన తర్వాత ఇంకైతే నేను బయలుదేరుతున్నాను, నేను బయటకు తీసుకునేదానికే వస్తానని చెప్పాను అనేటప్పటికి ఇంకా ఆదిత్య అయితే మళ్ళీ నేత్ర నుంచే మళ్ళీ కథ మొదలు పెడతాడు. ఇంకా ఇప్పుడు నేను కానీ ఎఫ్ఐఆర్ అని చెప్పనని ఏదో కన్నీళ్ళు పెట్టుకొని నేత మిథున దగ్గర నుంచి ఇంప్రెస్ కొట్టేయాలని చెప్పనని. అప్పుడు మిథున అయితే మిథున నన్ను ఎందుకు రమ్మన్నావు చెప్పు అంటే, నేను ఆ ఎస్ఐ నాకు ఫోన్ చేసి ఎఫ్ఐఆర్ ఫైల్ చేయాలి, నన్ను రమ్మంటున్నాడు, ఇప్పుడు కానీ నేను ఎఫ్ఐఆర్ ఎన్ని కానీ పెట్టాను అంటే నా నా లైఫ్ నాశనం అవుతుంది కదా అంటే, నువ్వు ఎంతో మంచిదానివి అనుకున్నాను, అమ్మా నాన్నకి సపోర్ట్గా ఉండావు నీ అని చెప్పని అనుకుంటే నువ్వు ఇలాంటి పనులు చేస్తున్నావా, నా భర్త గురించి నాకు తెలుసు అని చెప్పంటే, తను ఆ రోజు తాగేసే వచ్చాడు కానీ నన్నైతే ఏం చేయలేదు మిథున, నేను కానీ ఇంక నిన్ను అనుకోనే నన్ను అలా అనుకున్నాడేమో అని చెప్పనంటే, ఎంత అనుకున్నా నా భర్త తాగినా తాకపోయినా నేనేందో తెలుసు, కనీసం నా మీద చెయ్యని వాడు వచ్చి నీ మీద ఎలా చెయ్యేస్తారని చెప్పి అనుకుంటున్నావు అంటే, ఇంకా సరే ఇంకా మంచిగా మారి నేను కేసు తీసుకుంటాను అని చెప్పనేటప్పటికీ ఇంకా నేత్రాన్ని కూడా అయితే మిథున నమ్ముతుంది. ఇంకా మిథున నా సరే వెళ్దాం పదా అని చెప్పని అనేటప్పటికీ నువ్వు నాకు అక్కడ సపోర్ట్గా ఉండాలి, కేసు పెట్టమని చెప్పని ఆ ఎస్ఐ ఫోర్స్ చేసినా నువ్వు నన్ను అడ్డుకోవాలి, పెట్టనీయకుండా చెయ్యి మిథున అని చెప్పని అంటుంది. ఇంకా సరే తన భర్తని విడిపిస్తుందని చెప్పిన నమ్మకంతో ఇంకా పోలీస్ స్టేషన్కి అయితే వెళ్ళిన తర్వాత తను కేసు వాపస్ తీసుకోవాలని చెప్పని అంటే ఇంకా ఎస్ఐ అడుగుతాడు, ఏమ్మా కేసు తీసుకోవాలనుకో ఉండవా అంటే లేదు సార్ అని చెప్పి అనగానే ఇంకా నేత్ర విషయంలో అయితే ఇంకా మిథునకి పెద్ద షాక్ అనమాట. ఎందుకంటే ఇప్పుడు దాకా నేను దేవ మీద కేసు తీసుకోను, నా జీవితం నాశనం అవుతుంది, నేను పెళ్లి కావాల్సిన అమ్మాయిని అని చెప్పని అన్ని మాటలు చెప్పి ఇప్పుడు కేసు తీసుకోనని చెప్పి అంటున్నావు ఏంటని చెప్పంటే, చూసారా సార్ మిథున కూడా నన్ను ఎలా ఫోర్స్ చేస్తుందో కేసు తీసుకోమని చెప్పనని అంటే, నువ్వు మొత్తం నీదంతా చెప్తావా అంటే అప్పుడు మొత్తం రికార్డ్ చేస్తాడనమాట. ఇదొక్కటి చాలు వాడిని బయటికి రానికుండా చేయడానికి అని చెప్పనేటప్పటికీ ఇంకా అక్కడ లేనిపోని నాటకాలన్నీ ఆడి నన్ను నా జీవితం నాశనం చేసాడు, ఇప్పుడు నన్ను దేవానే పెళ్లి చేసుకోవాలి, లేదంటే నేను చావే నాకు గతి అని చెప్పన్నట్టుగైతే ఇంకా వాంగ్మూలం ఇస్తుంది. ఇంక ఎఫ్ఐఆర్ కూడా ఫైల్ అయిపోతుంది. అంటే నువ్వు ఎంత పని చేసావు నేత్ర, నువ్వు నా భర్తనే కాదు నన్ను నమ్మించి మోసం చేశావు, నువ్వు ఏదో తప్పుడు దానికి వెళ్తున్నట్టున్నావు, ఇది మంచిది కాదు నీకని చెప్పనని ఇంక నేత్రకి ఇస్తుంది. నీలాంటి వాళ్ళు చెప్పే మాటలు వినాల్సినంత అవసరం లేదని చెప్పని ఇంకా నేత్ర నిజ స్వరూపం తెలిసిన తర్వాత మిథున అయితే ఇంక షాకింగ్ నిర్ణయం తీసుకుంటుంది.